అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 26వ రోజు దూర్వాస మహాముని కోప ప్రభావం. వశిష్ఠుల వారు అత్రి అగస్త్య మహామునుల సంవాదమును ఇంకనూ వివరిస్తూ 26వ రోజు కథను ప్రారంభించారు. atri mahamuni అగస్త్యునితో దూర్వాసుని కోపం వలన కలిగిన ప్రమాదమును తెలిపి ఇంకను ఇట్లు చెప్పసాగెను. ఆ విధముగా ముక్కోపి అయిన దూర్వాసుడు ఎన్ని లోకములు తిరిగినా కూడా సుదర్శన చక్రము బారి నుండి ఆయనను రక్షించేవారు ఎవరూ లేకపోవడంతో ఇక చివరకు వైకుంఠమునందున్న sri mahavishnu వద్దకు వెళ్ళి, ఓ వాసుదేవ జగన్నాథ, శరణాగత రక్షక బిరుదాంకిత, నన్ను రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషుడికి కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను కాను, ముక్కోపినై అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ వక్షస్థలముపై తన్నినను క్షమించితివి. ఆ కాలిగుర్తు ఇప్పటికీ నీ వక్షస్థలముపై కలదు. ప్రశాంత మనస్కుడవై ఆ రోజు భృగుమహర్షిని రక్షించినట్లే నన్ను కూడా రక్షింపుము. నీ చక్రాయుధము నన్ను తరుముతున్నది, దానిని ఉపసంహరింపుము అని ఎన్నో విధములుగా ప్రార్థన చేశారు. ఆ విధముగా దూర్వాసుడు అహంకారము వదిలి తన్ను ప్రార్థించుట చూసిన srihari చిరునవ్వు నవ్వి, ఓ దూర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకెంతో ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నేను ఎప్పుడూ బ్రాహ్మణులకు ఎటువంటి హింస కలిగించను. ప్రతి యుగమునందు గోవులను, బ్రాహ్మణులను, సాధుజనములను రక్షించుటకు ఆయా యుగధర్మములను అనుసరించి అవతార స్వీకారం చేసి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేస్తాను. నీవు అకారణంగా అంబరీషుని శపించావు. నా భక్తుడైన అంబరీషుని నీవు అనేక విధములుగా దూషించావు. నీ ఎడమ పాదముతో తన్నావు. అతిథివై అతని ఇంటికి వెళ్ళి మహర్షివై ఉండి కూడా ద్వాదశి గడియలు దాటకుండా అతనిని భోజనం చేయమని చెప్పలేదు. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై ఎంతోసేపు ఎదురు చూసి జలము మాత్రమే స్వీకరించాడు. అంతకంటే గొప్ప అపరాధం అతను ఏమి చేశాడు? ఎంత కఠిన ఉపవాసములు చేయువారికైనా కూడా జలము తాగినంత మాత్రమున దాహము శాంతించుటయే కాక పవిత్రత కూడా చేకూరుతుంది కదా. అటువంటి జలము స్వీకరించాడని నా భక్తుని దూషించి శపించావు. అతడు తన ఉపవాస వ్రతము భంగం అవుతుందని నీరు తాగాడే కాని నిన్ను అవమానించుటకైతే ఎంతమాత్రము కాదు. అప్పటికీ నీ కోపమును చల్లార్చడానికి అతను ఎంతో ప్రయత్నించాడు. కానీ నీవు శాంతించనందున నన్ను మనసారా వేడుకున్నాడు. అప్పుడు నేనే అతని హృదయంలో ప్రవేశించి నీ శాప ఫలమును 10 జన్మలో అనుభవిస్తానని అతని చేత పలికించాను. అంబరీషునికి ఆ సమయంలో దేహస్పృహ లేకుండెను. నీవు ఇచ్చిన శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తులలోకెల్లా శ్రేష్ఠుడు, నిరపరాధి. అతనికి బదులుగా ఆ శాపమును నేనే అనుభవిస్తాను. అది ఎలాగంటే, నీవు ఇచ్చిన శాపం ప్రకారం మొదటి జన్మ మత్స్య జన్మ. సోమకుడు అను రాక్షసుని చంపుటకై నేను మత్స్యావతారాన్ని స్వీకరిస్తాను. రెండవ జన్మ తాబేలు. కొంతకాలమునకు దేవదానవులు అమృత భాండం కోసం క్షీరసాగరాన్ని మందర పర్వతంతో మధిస్తారు. అప్పుడు నేను కూర్మ అవతారంలో మందర పర్వతం నీటి మునిగిపోకుండా నా వీపున మోస్తాను. మూడవ జన్మం వరాహం. వరాహావతారమును ఎత్తి నేను హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరిస్తాను. నాలుగవ జన్మ సింహం. నరసింహుని అవతారంలో నేను హిరణ్యకశ్యపుడిని చంపి నా భక్తుడైన ప్రహ్లాదుని రక్షించుకుంటాను. ఐదవ జన్మ వామనుడు. బలిచేత స్వర్గము నుండి తరిమివేయబడిన ఇంద్రునికి తిరిగి స్వర్గం అప్పచెప్పేందుకు నేను వామన అవతారంలో బలిచక్రవర్తి నుండి ముల్లోకాలను దానంగా స్వీకరించి బలిని సంహరిస్తాను. ఆరవ జన్మ బ్రాహ్మణుడు. క్షత్రియులను చంపి భూభారమును తగ్గించుటకై నేను బ్రాహ్మణుడిగా పరశురామ అవతారమును స్వీకరిస్తాను. ఏడవ జన్మ రాజు జన్మ. లోకకంటకుడైన రావణాసురుని చంపడానికి శ్రీరాముని అవతారం ఎత్తి రావణుని నేను సంహరిస్తాను. ఎనిమిదవ జన్మ రాజ్యము లేని రాజు జన్మ. క్షత్రియుడినై ఉండి కూడా యదువంశమున పాండవ పక్షపాతిగా కౌరవ సేనను అంతమొందిస్తాను. కానీ నాకు రాజ్యము ఉండదు. తొమ్మిదవ జన్మ పాషండ మతమునకు చెందిన బుద్ధుడిగా జన్మించి అహింసను బోధిస్తాను. పదవ జన్మ దయలేని బ్రాహ్మణుని జన్మ. ఇక కలియుగాంతమున కల్కి అవతారంలో అశ్వాన్ని అధిరోహించి బ్రహ్మద్వేషులని అందరినీ కూడా మట్టుబెట్టుతాను. ఈ విధముగా నీవు అంబరీషునికి ఇచ్చిన శాపములను నేను అనుభవిస్తాను. ఈ నా దశావతారమును సదా స్మరించు వారికి సమస్త పాపములను హరింపజేసి వైకుంఠ ప్రాప్తిని కలిగిస్తాను. ఇది ముమ్మాటికి తథ్యము. ఈ విధంగా శ్రీమన్నారాయణుని వాక్కులను అత్రి అగస్త్యుల సంవాదం ద్వారా మనకు తెలియజేస్తూ వశిష్ఠుల వారు 26వ రోజు కథను ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే షడ్వింశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.